హాయ్ గైస్, ఇప్పుడైతే మనమైతే మా ఊర్లో ఒకప్పుడు రాజు ఉండేవాడు. అంటే రాజు అయితే ఊరిని పరిపాలించేవాడు అనమాట. ఆ రాజుకోటకైతే వచ్చినాం, రండి చూద్దాం ఎలా ఉందో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అయితే. చూసుకొని వచ్చేసేరా, పాములు ఉంటున్నాయి అనేసి బయట టాకు, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి దీంట్లో అయితే. సుమారు నాకు తెలిసి మా తాతలు అప్పటిది కోట అన్నమాట ఇది. ఇంకా రూమ్స్ కూడా బాగానే ఉంటాయి. అటు చూసుకున్నట్టయితే మొత్తం ఇంకా గోడలు అవన్నీ, ఇవి గోడలు మొత్తం, ఇవి రూమ్స్ అన్నమాట. ఇవి ఈ రూమ్స్ ఇంకా చాలా ఉన్నాయి రూమ్స్. ప్రస్తుతం అయితే ఒకప్పుడు చాలా బాగున్నాయి, ఇప్పుడైతే ఇగో ఇట్లా ఇట్లా కూలిపోయి పాడు అయితే పడ్డాయి అన్నమాట. రండి ఇంకా చూద్దాం. అటు సైడ్ కూడా ఉన్నాయి కదా గోడలు, అటు సైడా నాడు అటే వెళ్దాం.
ఇటు
దా ఇటు తోవలేదు, ఇంకా అటే వెళ్దాం రండి. వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది, మేబీ నా మైక్ అయితే వర్క్ చేయట్లేదు, ఇంకా కొత్త మైక్ తీసుకోవాలి కాబట్టి ఇంకా ఆర్డర్ అయితే పెట్టలేదు. ఇది సన్న అన్నమాట. అదొక రూమ్, ఇదొక రూమ్ చూపించరా. అదొక రూమ్, ఇదొక రూమ్ అనమాట. మధ్యలో గ్యాప్ ఉంది, అంటే ఇది వేరే వాళ్ళది, అది వేరే వాళ్ళది, కాబట్టి కొంచెం గ్యాప్ అవుతుంది. రండి ఇంకా చూపిస్తాను. గడ్డ అయితే మొత్తం గడ్డి పట్టింది, మొత్తం పాకురు పట్టి మొత్తం ఉందన్నమాట. ఇట్లా మొత్తం గుంపులు గుంపులు ఉన్నాయి. ఈ పాములు బాగున్నాయట, పెద్ద పెద్ద పాములు దీంట్లో అయితే. కాకపోతే కొంచెం చూసుకుంటే అయితే వెళ్ళాలి మనం. రెండే రూములు ఉన్నాయి కదా ఇప్పుడైతే,
అన్నీ కూలగొట్టు.
మొత్తం కూలగొట్టి పడేసిండు. ఇప్పుడైతే రెండే రూమ్స్ రెండే రూమ్లు ఉన్నాయి. ఇది కూడా ఒక రూము, ఇంకా అటు కూడా ఉన్నాయి అటు సైడు. అవి గోడలు గోడలు మంచిగా చూపెట్టరా ఇట్రా ఇంకా గోడలు ఇగో ఇవన్నమాట. ఇప్పుడు ఇది చెట్లతోటి వృక్షాలతోటి మొత్తం అయితే రెండు అయితే పోయింది, రెండు అయితే పోయింది అన్నమాట. చూసుకుంటారా జాగ్రత్త. ఇగో గోడలు ఇవి, ఇవైతే గోడలు ప్రస్తుతానికి అయితే. నూతి కూడా ఉంది కదా అటు సైడు. సరే ఒక పని చేద్దాం, నూతి దగ్గరికి వెళ్దాం.
ఇట్లా పడే.
ఇంకా గోడలు మంచిగా చూపెట్టు. నూతి దగ్గర నూతి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు ఇప్పుడైతే. రండి ఇప్పుడు నూతికి అయితే గోడలు అయితే చూసినాం కదా, నూతి కాడికి అయితే వెళ్దాం. పురాతనమైన నూతి, రండి కొంచెం చూసుకొని వెళ్ళాలి. ఇంకా వెళ్దాం. మొత్తం ఇవన్నీ కట్టెలు కొట్టిండ్లు, సైకిల్ వాళ్ళు వచ్చిన వాటి కొట్టిండ్లు. ఇవన్నీ బండలు పడ్డాయి, ఎంత పెద్ద బండలు పెట్టిండ్లు చూడండి. అది చూపిరా బండల్ని. ఇప్పుడైతే ఇది పత్తి చేను, కాకపోతే అందులో అయితే పాములు అయితే ఉంటున్నాయి, జాగ్రత్త. ఇది ఒకప్పుడు నూతి అన్నమాట రాజుగారిది. చూసుకున్నట్టయితే దగ్గరికి వెళ్ళి చూసు, ఇది నూతి, పాడుబడ్డ నూతి. ఇలా పాములు ఎక్కువ ఉండేటి అట, పాములు అయితే చాలా ఉండేటి ఇందులో, పాములు బాగుండే నూతిలో. ఒకప్పుడుది ఇది, ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ అవుతుంది. ఈ చెట్లు కూడా మొలిచినాయి నూతిలోకి వెళ్ళి. సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు, కాకపోతే మేము దగ్గరికి పోతే ఏంటంటే ఉర్రుతుంది, ఉర్రుతే మేము ఇంకా అలా పడిపోతాం. వాటర్ కూడా ఉన్నాయి దాంట్లో అయితే. ఇప్పుడు ఉర్రుతాయి అనేసి మేమైతే ఆఫ్ చేసినాం. ఇంకా ఇది ఏంటంటే ఒకప్పుడు మా ఊరు కూడా పెద్దగానే ఉండేది. కాకపోతే ఈ రాజు వల్ల కొంచెం టార్చర్ పెట్టేవాడు అన్నమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం మంది పోయిళ్ళు. ఒక ఐదు వందల మంది ఉంటే మా ఊళ్ళో ఐదు వందల ఇండ్లు ఉంటాయి, సారీ ఐదు వందల ఇండ్లు ఉంటే ఇప్పుడు నలభై ఇండ్లకి వచ్చినాయి. దీనికి కారణం ఈ రాజే అన్నమాట. అందరినీ దేని గురించి దేని గురించి భూములు లాక్కొని అవన్నీ చిత్రహింసలు అయితే పెట్టేవాడు కదా అప్పటి కాలంలో, తాటకాలంలో. ఆ రాజు అయితే ఇంకా చనిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయినారు ఎక్కడికి వాళ్ళు అక్కడికి. ఇప్పుడైతే ఎవరు లేరు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ఓన్లీ భూములు ఉన్నాయి తప్పించి వాళ్ళు అయితే లేరు అన్నమాట. ఇప్పుడైతే అందరూ హ్యాపీగా ఉన్నాం. కాకపోతే పెద్ద ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే వేరే ఊర్లలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ సిటీకి వెళ్ళి అయితే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఆయన సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డబుల్ ట్యాప్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఇంకా వస్తూ ఉంటాయి అన్నమాట.